అందరికీ నమస్తే. ఎట్లూర్రు, మంచిగుర్రా? నేనైతే మస్తున్నా. మా రాజు ఏడికొచ్చిన అనుకుంటుర్రా? రాజ్యానికి వచ్చిన. రాజ్యం అంతే ఏందో అనుకుంటుర్రా? అవునుల్లా, రాచకొండకు వచ్చిన. రాచకొండ అంటే ఎక్కడుందో తెలుసా? రాచకోట కమిషనరేట్ కాదు, రాజులేలిన గడ్డ రాచకొండ. అదేనండి, రాచకొండ కిల్లకొచ్చిన. రాచకొండ గ్రామము, మండలం సంస్థానారాయణపురము, జిల్లా యాదాద్రి భువనగిరి, హైదరాబాద్కు దగ్గరున్న ప్రాంతము. ఈ ప్రాంతం ఏంటంటే అప్పట్లో మన కాకతీయ రాజులు ఉన్నారు కదా, ఆ కాకతీయ రాజులు కాడ శ్రీమంతులుగా సైనాధిపతులుగా పనిచేసిన వాళ్ళే ఈ రాచకొండ రాజులు, రేచర్ల పద్మనాయకులు. వాళ్ళు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఈ కోటని కట్టించుకుర్రు. అసలు నిజంగా చెప్పాలంటే ఇవాళ రాచకొండ రాళ్లపాలయ్యిందా అన్నట్టు అనిపిస్తుందిలా. ఎందుకంటే ఎంతో సుందరంగా ఉంది. ఊటీలో ఎట్లా ఉంటాయో, అరకులోయలో ఎట్లా ఉంటుందో ఈ ప్రాంతం అంతా అంత బాగుంది. అప్పట్లో మన కేసీఆర్ సార్ ఉన్నాడు చూసావా, దీని రామోజీరావు ఫిలిం సిటీ ఎట్లా ఉందో అట్లా ఫిలిం సిటీ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి ఉపాధి హామీ కల్పిస్తారంటే అబ్బా ఏమన్నా ఖుషి అయిపోయారా. మరి గసువంటి రాజులు వెళ్ళిన గడ్డ మొత్తం ఏం చేశారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా కట్టుకొని, ఎంతో ప్రేమతోటి కట్టుకొని, ఎన్నో చిహ్నాలు చెరువులు దోవించి ప్రజలకి ఎంతో మంచి పనులు చేసిన రాజులు. ఈడ బంగారం ఉంది, వాళ్ళ ప్రాంతం అయిపోయినాక రాజులు పోయినాయి రాజ్యాలు పోయినాయి అన్నట్టు ఆ రాజులు పోయిర్రు, రాజ్యాలు పోయిర్రు. కానీ వాళ్ళు ఉన్న బంగారం ఏదైతే ఉందో గుప్త నిధుల కోసం అయితే తొవ్వి తొవ్వి కొండను తొవ్వి పిప్పి పిప్పి చేసిర్రుల్లా. అట్లా కళ లేకుండా చేసింది. ఇక ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా అని చెప్పి ఏం చేశారంటే దీనికి ఒక అటవీ శాఖ అధికారులు ఏం చేశారంటే పార్కు లాగా చేసి టూరిస్ట్ ప్లేస్లకు చేస్తే బాగుంటుంది అని చెప్పి చిన్నగా మొన్న కొత్తగా రాచకొండ ఫోర్ట్ అర్బన్ పార్క్ అని చెప్పి కట్టి ఆడ ఫీజు గిట్ట ఏర్పాటు చేసి నిన్న ఒక పోలీస్ ఆయన ఉండే, ఇప్పుడు పోలీస్ ఆయన లేడు. మరి ఆ చరిత్ర ఎట్లా ఉంది, రాచకొండ కిల్లు ఎట్లా ఉంది, మీ అందరికైతే చూడాలనిపిస్తుందా? ఆల్రెడీ ఇక్కడ ఉండేటోళ్ళు అయితే చూడనైతే చూసిర్రు. మరి మన అందరం అయితే లోపలికి రారిగా రారే. రాచకొండ ప్రాంతంలోనైతే ఈరోజు కిల్లా లోపలికి రాగానే ఆ గేట్ ఏదైతే ఉందో రాచకొండ కిల్లా, దాని పక్కనే బర్ల షెడ్ వేసి ఉంది. ఈడ అమ్మ ఉంది. మరి లక్ష్మి పేరు ఏం పేరు అడిగైతే తెలుసుకుందాం. అమ్మ నీ పేరేం పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఈయనే ఉంటావా?
ఇన్నే ఉంటా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇరవై సంవత్సరాలు అవుతుంది కదా. ఇక్కడ ఉన్న ఈ రాచకొండ ప్రాంతం అంటే ఎట్లాంటి అభివృద్ధి అవుతుంది, అసలు ఈ కోట గురించి ఏమన్నా నీకు తెలుసా?
కోట తెలుసు కానీ వస్తారు, కోట ఎక్కుతారు, బావి చూస్తారు, దర్వాజాలు అన్ని చూసి పోతారు.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు?
పట్నంకి వెళ్ళి సిటీకి వెళ్ళి ఎక్కడికెక్కడికో నుంచి వస్తారు.
ఎక్కడి నుంచి వస్తారా? ఇప్పుడు అంటే ఈడ ఏమేమి గుట్టలు ఉన్నాయి అంటే ఈ రాచకొండల?
ఈ రాచకొండలు అంటే ఈ గుర్రెల గుట్ట ఒకటి ఉంది, సెంగల గుట్ట,
గుర్రాల గుట్ట, సంకెళ్ళ బావి,
ఇదే కోట దర్వాజాలు, ఏడు ఏడు బావులు ఉంటాయి.
కోట, ఏడు బావులు ఉన్నాయా?
ఏడు ఈ దర్వాజా అంటే ఏడు దర్వాజా.
ఇది మెయిన్ దర్వాజానా ఇప్పుడు నేను వచ్చింది? ఇదే రాచకొండ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఒక తాత అయితే ఉన్నాడు, మంచి చెట్టు కింద ఉండు, అయ్యా ఇక్కరారు ఇక్కరారు అని చెప్పిండు. రానైతే వచ్చినా అడిగి ముచ్చ పెడదాం. ఏం పేరు నీ పేరు?
నా పేరు లాలు నాయక్.
లాలు నాయక్. ఈ ఊరేనా?
ఈ ఊరే సార్.
అసలు మన రాచకొండ రాజుల గురించి కానీ, ఇక్కడ ఉన్న కొండల గురించి కానీ, ఈ చరిత్ర గురించి కానీ, కోటల గురించి కానీ నీకు తెలిసింది, పుట్టి పెరిగింది ఇక్కడనే కాబట్టి మీ తాతలు గిట్ట చెప్పుండొచ్చు, జ మనకి అందరికి అర్థమయ్యేటట్టు చెప్పే.
ఇక మా తాత అయితే మా తాత అయితే నాకేం చెప్పలే కానీ నేను పుట్టింది పెరిగింది ఇక్కడనే. ఇప్పుడు కానీ ఈ గుట్టలన్నీ తిరిగిందే నేను. రాజులు ఎట్లా నేను చూడలేదు కదా.
అవును, ఎనిమిది వందల ఏళ్ళ కింద
అవును, అంతకన్నా ఈ రాజులు పరిపాలించింది ఇక్కడ. ఇది ఏది సంకెట్ల గుట్ట మీద పైన రాజు కోట ఉంది.
కోట.
నేను కూడా చిన్న చిన్నగా ఉన్నప్పుడు చూసిన ఇల్లు అంతా. ఇక ఇల్లు వాళ్ళు అన్ని తవ్వి అంతా కింద నేల మట్టం చేసింది సార్.
ఏది గుప్త నిధులు,
నిధిలో ఆయన ఆయన ఇల్లు, రాజిల్లు.
రాజిల్లు,
ఇక్కడ ఇదేమో గుర్రల గుట్ట అంటారు, అదేమో సంకెట్ల గుట్ట, రాజు పరిపాలించిన గుట్ట.
రాళ్ళు పరిపాలించిన గుట్ట.
ఇక్కడ మన దీనిపైన ఏమో మన రామాలయం, ఇదే రామాలయం పరిపాలించింది అప్పుడు రాజు పరిపాలించింది. పైన గుడి ఉంది, చాలా మంచిగా ఉంది గుడి ఇక్కడ.
ఇప్పుడు ఉన్నదా?
ఉంది, దేవుడు లేడు.
కానీ దేవుడు లేడు కదా,
అదే దేవుడు ఇక్కడ కిందికి వచ్చిండు.
కిందికి వచ్చిండు.
కిందికి వచ్చి కిందికి వచ్చిండు.
ఆ పైన ఉన్న రాముడే కిందికి వచ్చిండు.
వెనక సిరి మా తాత ఇరకలల్లా ఇక్కడ గుడి కట్టిరన్నమాట.
అయితే ప్రధానంగా చూసినట్టుంటే ఎన్ని కోటలు ఉండేది రాజుకు? అంటే ఎన్ని దర్వాజాలు?
ఈ ఇప్పుడు దీనికి ఏడు దర్ ఇప్పుడు ఆరు ఏడు దర్వాజా, ఇదే మెయిన్ దర్వాజా, ఇది మెయిన్.
ఇప్పుడు మనం వచ్చింది మెయిన్ దర్వాజా. అయితే ఎన్ని గుట్టలు అంటే ఆయనకి ఎన్ని రూములు, ఆ ప్లస్ కళాశాల ఉంటాయి కదా, డాన్సులు నృత్యం ఆడేది అలాంటిది, ఆ భువనదాన్ మంచం కాడికి పోయినాము అట్లా. అంటే ఎన్ని దేవస్థానాలు ఉండే, ఎన్ని దేవుళ్ళు ఉండే పైన?
ఇప్పుడు నేను చూసిన వరకు సార్ ఒకటి ఇగో ఈడ ఒక లింగం ఉండే, ఇగో ఈడనే శివాలయం ఉంది ఇక్కడ, ఆడ ఒక ఆంజనేయులు ఉండే.
ఈడొకటి, ఆడ
నేను బాగానే ఉన్నా, నేను బాగానే. ఇదే అసలు అసలు దర్వాజా, ఇది కోట కోట తర్వాత సా ఇప్పుడు రాజులు పరిపాలించింది.
కోట ఫస్ట్.
మరి దీని వెనక ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు ఈ రాజుకు రాజు పైన, ఇక్కడేమో దేవుడు రామ, ఇదే రామాలయం దీనిపైన. అప్పుడు నేను చిన్న ఉన్నా, రాజు నేనేం చూడండి
చిన్నగా ఉన్నారు. అయితే అయితే ఇది మన ముఖ్యమంత్రి తెలంగాణ వచ్చినాక మన కేసీఆర్ సార్ వచ్చిండు ఇక్కడికి.
ఆయన కేసీఆర్ చల్లకుండా ఆ కేసీఆర్ వచ్చిండు, అక్కడ వచ్చిండు
అయితే దీన్ని మొత్తం టూరిస్ట్ ప్లేస్ చేసి సినిమా, అది రామోజీరావు ఫిల్మ్స్ ఇట్లా సినిమాలు ఎట్లా తీసుకుంటారో అట్లా చేసి ఇక్కడ వాళ్ళకి అందరికి ఉపాధి హామీ కల్పిస్తున్నాడు కదా. ఆ ఏమైంది?
అన్నాడు అన్నాడు అంటే ఏం సమాధానం ఏం పెట్టిండు ఆయన?
పెట్టలే.
ఏం పెట్టలేదు. అక్కడక్కడనే అక్కడ దిగిండు, అక్కడక్కడనే మా అబ్బాయి ఇంటికి లోపల కూడా రాలే.
అవును, ఇప్పుడు మీకు బస్సులకు కానీ, ఇట్లా రోడ్లు కానీ, హాస్పిటల్కి పోవాలన్నా ఇలాంటి అనేకమైన ఇబ్బందుల మధ్యలో ఉన్నాయి.
చాలా ఇబ్బంది అయినా, చాలా ఇబ్బంది మాకైతే. అక్కడ రోడ్డు ఇప్పుడు ఎంత బస్సు అంతా మా ఊరికి వస్తుంది, కానీ ఇప్పుడు హాస్పిటల్ కావాలన్నా ఏదన్నా మంచిగా ఏమన్నా ఆరోగ్యం బాగాలేకున్నా దబ్బున ఏమన్నా ఎమర్జెన్సీ పోవాలన్నా మా దగ్గర లేదు హాస్పిటల్ లేదు.
ఇంకొకటి, ఇప్పుడు ఇది చూడడానికి ఇంత మంచి ప్లేస్ ఉంది, హైదరాబాద్కు దగ్గర, కూతవేట్ల హైదరాబాద్ దూరం ఉంది.
అవును అవును
దీన్ని అభివృద్ధి చేస్తే ఇంతమంది ఎలా శివలింగం వెళ్ళింది, ఆడ ఉర్సు జారుతుంది, సారలమైసమ్మ ఉంది, సాక్షి గణపతి ఉంది, ఇలా శ్రీరామనవమి జరుగుతారు, ఇన్ని దేవస్థానాలు ఉన్నాయి, రాజులు ఉన్నాయి, చూడడానికి గిట్ట పచ్చని కొండల మధ్యలో ఉన్నది.
అవును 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 చాలా మంచిగా ఉంది ఆరోగ్యం ఇక్కడ.
దీనికి అభివృద్ధి కావాలంటే ఏం చేస్తే బాగుంటుంది మీ గ్రామస్తులు చెప్పాలి?
చేయాలి ఇప్పుడు సా ఇప్పుడు సారు మరి ఏం చేస్తాడో మంచిగా దీన్ని చేయాలంటే పిలింగ్ సెట్ చేస్తే కూడా బాగుంటుంది బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు ఈ గుర్రాల గుట్ట, ఒక్కొక్క గుట్టల గురించి అడుగుదాం.
అవును అవును.
ఈ గుర్రాల గుట్ట అంటే ఏంది?
గుర్రెల గుట్ట అని అంటే మరి అప్పుడు రాజు పెట్టి పెట్టింది అనేది, మరి రాజు పెట్టినా తర్వాత ఎవరు పెట్టారో తెలియదు కానీ మేమైతే మాత్రం గుర్రెల గుట్ట సంకెట్ల గుట్ట అని పెట్టినాం.
గుర్రాల గుట్ట, సంఖ్యల సంఖ్యల గుట్ట అంటే ఏంది?
సంకెట్ల సంకెట్ల గుట్ట అని అంటే ఇప్పుడు రాజు పరిపాలించింది కానీ తర్వాత మేమే ఇప్పుడు నీ అసుటోళ్ళు నా అసుటోళ్ళు పెట్టుకున్న గుడి పేరు అది.
ఈ ఆ నీళ్లు ఉంటాయంట పైన, ఇలా కిందనే కింద చెరువులలోనే నీళ్ళు ఎండిపోతాయి.
చాలా ఇప్పుడు
అలాంటి గుట్ట పైన ఎన్ని రోజులున్నా సంఖ్యల బావిలో నీళ్లు ఉంటాయంట. అల్ల ఎంతో మంది రాజులు చంపేసి అందులో వేసేదంట, ఎంతో మంది చనిపోయారంట, ఇక్కడ అలాంటి జరిగినాయంట.
అవునవును అవును.
ఏంది అసలు?
అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడైనా కానీ అలా నీళ్ళు మన పచ్చి పాలు ఉన్నట్టు ఉంటాయి.
అబ్బా.
అప్పుడు దానిపైన ఏడు బావులు మన చేద బావులు ఉన్నాయి బండపన్న. ఒకటి సరికెల్లా బండ కింద ఒక సరికే దూన ఉంది. ఎంత నాకుందో అది దూన మనకే అంత పొంతు తెలియదు.
ఈ ఆ నుంచి ఆ గుట్టపై నుంచి మనం లోపలికి వెళ్తే సొరంగ మార్గం నుంచి ఏమన్నా వేస్తే తంగడిపల్లికి పోతుందంట, అది నిజమేనా?
అందుకెళ్ళి ఇప్పుడు ఆ బాయికి చెప్పారు కానీ తెలియదు సార్ ఇప్పుడు అది.
అప్పుడు ఉండే సొరంగ మార్గం, రాజులు తయారు చేసిన మార్గం.
అప్పుడు ఆ మార్గం ఉందేమో కానీ అప్పుడు వెనకటి నా నాకు కూడా నా మాసుటోళ్ళు ముసలు చెప్పేది, ఈడ ఒక కొబ్బరికాయ వేస్తే చక్కని తంగడి పిచ్చర్లో తెలియదంట.
తంగడిపల్లి చీరల చేరట.
మరి ఆ నిజమా అబద్ధమా తెలియదు ఇక భగవంతుని తెలుసు కానీ
ఈడ రణపిశాచి గిట అనేది ఒక పిశాచి లాంటిది ఒకటి ఉందంట అప్పుడు రాజులు ఉన్నప్పుడే ఆ అమ్మ వాళ్ళకు దేవుడు అంట కదా. అంటే అప్పుడు చరిత్ర తెలియదు అనుకుంటా మీకు, ఇంకా తెలియదు.
ఇంకా చరిత్ర అంటే ఇక అంత అంత తెలియదు.
అయితే అభివృద్ధి అయితే మంచిగా ఉంటుంది, గుడి కట్టి ఎంత కడితే అభివృద్ధి మంచిగా ఉంటుంది.
అమృత ఇగో సార్ ఇప్పుడు ఆపొద్దు ఇప్పుడు యాభై, ఇప్పుడు నేను డెబ్బై ఏళ్ళకు వచ్చిన, అరవై ఏళ్ళకు వచ్చిన, ఇప్పటికీ ఇగో మాది ఇది ఇది నాది ల్యాండ్.
పొలం.
ఇది మనకు గవర్నమెంట్ ఇచ్చింది, భూదాన్ నుంచి ఇచ్చింది నాకు. ఆ కేసీఆర్ ముహూర్తాలు తెంప మాకు ఇప్పటిదే మాకు పాస్బుక్ ఇలా వెనకటి మన ఏది ఇందిరమ్మ ఇచ్చిన ఫస్ట్ పాస్బుక్లే ఉన్నాయి.
అదే ఇక్కడ ఒకతే బోర్డు పెట్టి చూసినావా, కొన్ని అయితే పేర్లు కనిపిస్తలే. ఓల్డ్ శివాలయం, Rachakonda fort, Rachakonda fort entrance, Koneru రాజమందిరం, కచేరీ మండపం, rachakonda భూపతి టెంపుల్, శివాలయం. అయితే ఈ రాజులు రేచర్ల పద్మనాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఈ కోట ఏదైతే ఉందో, ఈ రాజుల కోట అయితే ఏదైతే ఉందో, ఓ ఇక్కడ మెయిన్ మెయిన్ ఉన్నాయి చూసినావా, అక్కడ శిథిలావస్థకు చేరినాయి. ఒకప్పుడైతే అసలు పూర్వ వైభవంతో ఎంత బాగుండనంటే ఈ కోటలు చూస్తే అంత మంచిగా కట్టుకున్నారు. ఆ బుల్లెట్ వేసి ఇట్లా గుద్దినా కానీ గోడలకు ఏం కాకుండా ఉండే ఓ అటువంటి టెంపుల్ ఇప్పుడు ఉన్న మనకు ఇట్లాంటి ఫోటోలు తీసి అందరికీ చుట్టూ మన గుట్ట చుట్టూ ఇట్లాంటివి ఉన్నాయి. కానీ కొన్ని పేర్లు అయితే కనిపిస్తలేవు. ఇక లోపలికి పోయి చూద్దాం దారి. ఎనిమిది వందల ఏళ్ళ క్రితం చూసినట్టుంటే ఈ మండపంలో చూసినట్టుంటే ఎంత బాగుంది, ఎనిమిది వందల క్రితము ఎంత వైభవంగా ఉంది. ఈ అసలు ఈ గుప్త నిధుల కోసము ఇది తొవ్వే ఉండకపోతే ఎంత అద్భుతంగా ఉండేది. అసలు ఈ కట్టడాలు చూస్తానైతే వాహా, అసలు నిజంగా రేచర్ల పద్మనాయకులు ఎంత మంచిగా కట్టిర్రో, ఎట్లా కట్టిర్రో చూస్తానైతే ఇప్పటికీ అసలు మొన్న మొన్న కట్టినట్టే, మొన్న మొన్న ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద కట్టిందే కూలిపోతుంది. అలాంటిది ఎనిమిది వందలు తొమ్మిది వందల సంవత్సరాలు అవుతుంది కోట. ఎంత టెక్నాలజీ తోటి, ఎంత రాయితోటి, ఎంత భారీ బందోబస్తు కట్టారంటే చూస్తానైతే ఎంత బాగుందో. అసలు ఈ గుప్త నిధులు అనేదే లేకపోయి ఉంటేనైతే అసలు ఇది బా ఆ కళనే వేరులాగా. చూసిరు కదా రాచకొండ ప్రాంతం చూసినట్టయితే ఎక్కడ చూసినా మంచి మంచి కొండలు, గుట్టలు, ఆ కట్టడాలు చూడుర్రి, రాళ్లతోటి ఎంతెంత. ఇలా మనం వంద గజాలు, రెండు వందల గజాలు, ఐదు వందల గజాలు ఇల్లు కట్టుకుంటేనే ఎంతో పెద్దగా ఫీల్ అవుతాము. అలాంటిది ఇన్ని ఎకరాలల్లా, ఇన్ని వందల ఎకరాలల్లా ఎక్కడ చూసినా కానీ ఎంత మంచి మంచి కోటలు, ఎట్లాంటి ప్లేసు ఇది. అప్పుడు రాజులు వెళ్ళిన గట్ట, అదే కోటలు ఇట్లనే ఉంటేనైతే ఇప్పుడు ఎంతో మందికి ఆదర్శంగా అవుతుండే. ఎందుకంటే చెరువులు, కొండలు, గుట్టలు, మంచి మంచి ప్రాంతం ఎక్కడ చూసినా. అయితే ఇప్పుడు మనం ఎండాకాలం వచ్చినాం కాబట్టి ఇట్లా ఉంది, అదే మనము ఆనకాలం వచ్చి ఇంకెంత మంచిగా ఉండునో. చూస్తారు కదా, నా పైన చూసినట్టయితే ఈ కోట ఇదొక అంటే దారిలాగా ఉన్నది, అంటే అక్కడ గుంతలాగా ఉన్నది, ఎందుకంటే అంత కూలగొట్టు కట్టి తయారైంది. ఇంకొక విషయం చెప్పాలంటే మనం అందరం బాహుబలి సినిమా చూసినాం కదా, బాహుబలిలో ఏముంటుంది? మా ఇష్మతి సామ్రాజ్యం అంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవత ఉంటుంది, అమ్మవారిని శాంతింపజేయాలని చెప్పి మనం అనుకుంటాం కదా. ఈ రాచకొండ రాజులకు ఈ రాచకొండ రాజులకు రణపిశాచి అనే రణపిశాచి అనే ఒక అమ్మవారు ఉండేది. ఆమెకేందంటే వీళ్ళు ఏ అయితే రాజ్యాలు ఉన్నాయో ఆ రాజ్యాలని, ఆ రాజులను ఒడగొట్టి, శత్రువులను ఒడగొట్టి వీళ్ళు కైవసం చేసుకుని విజయం సాధిస్తారో ఆ వచ్చిన ఆ సైన్యం శత్రువులని చంపి ఆ రక్తం మొత్తం తీసి ఆ రక్తంతో అన్నం వండి ఆ అన్నాన్ని రణపిశాచికి పెట్టేది. అట్లా పెడితే కానీ అమ్మవారు శాంతి ఇచ్చేది. ఆ తర్వాత అంటే శత్రువుల రక్తం తీసి దాన్ని అన్నంలో వండి ఆ నైవేద్యమే ఆ రణపిశాచికి పెడితే ఆమె అప్పుడు శాంతింపజేసి ఇంకా గట్టి బలాన్ని గట్టి శక్తినిచ్చేది. అప్పుడు ఈ రాజులు చాలా సంతోషంగా అట్లాంటివి చేసుకునేది, శత్రువుల రక్తంతో రణపిశాచికి పెట్టేది. అందుకే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం ఉన్న ఈ ప్రాంతం ఇన్ని సంవత్సరాలు ఈ రాజులు ఏలి రాజ్యాలను ఏలిర్రో ఈ పద్మ రేచర్ల పద్మనాయకులు. అందుకే గట్టిగా బలంగా దృఢంగా ఉండే ఆ అందుకనే ఇప్పటికీ ఆ రణపిశాచి ఇక్కడనే ఉంటుందా అని చెప్పి అయితే చాలామంది అయితే అంటుంటారు. ఎందుకంటే మీకు నేను ఇక్కడ చూస్తుంటుంటే ఈ ప్రాంతం చూస్తే మీకు ఇప్పటికీ అవునా రాచకొండకి ఎన్నిసార్లు పోయినాం అది ఎక్కడ కనిపించలేదు అనుకుంటారు. కానీ ఖచ్చితంగా అయితే ఆ రణపిశాచి అయితే ఉంది. Rachakonda ప్రాంతంలో అయితే ఒక దర్గా ఉన్నది, అదే హజ్రత్ గాలిబ్ షాహీ దర్గా. ఈ దర్గా ఫేమస్ ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం ఉర్సు అంటే ఒక జాతర లాగా చేసుకుంటారు. మరి ఇప్పుడు ఆ దర్గా గిట్ల అయితే లోపలికైతే పోయి చూద్దాము, మీరందరూ అయితే రారిగా. ఈడైతే ఉర్సు తాగుతుంది. ఇప్పుడు ఈ దర్గా అయితే లోపల దాకా అయితే వచ్చినాము. ఈ దర్గాలో ఒక అతను ఉన్నాడు, మరి ఆయన అడిగి సాహెబ్ని అడిగి అయితే విషయాలు తెలుసుకుందాం. ఏం పేరు నీ పేరు?
మోయిన్ తిప్పాయి కూడా.
తిప్పాయిగూడమా? ఏంది అసలు ఈ దర్గా విశేషాలు ఏంది?
శివరాత్రి అప్పుడు సాగుతుంది, ఉరుసు సాగుతుంది, జాతర.
శివరాత్రి అప్పుడు ఏం జరుగుతుంది? అందరు వస్తారా?
సిటీ మొత్తం ఈడనే ఉంటుంది.
హైదరాబాద్ మొత్తం చుట్టుపక్కల నుంచి. ఏంది ప్రత్యేకత ఏందన్నమాట?
చుట్టుపక్కల మొత్తం వీడికి వస్తారు, మొక్కు ఉంటే మొక్కు చెల్లించుకుంటారు, యాటలు కోస్తారు. ఎనిమిది రోజులు సాగుతుంది జాతర.
ఎనిమిది రోజులు జాతర అవుతుంది. అంటే మొక్కులు ఎట్లా చెల్లిస్తారు ఇది?
యాటను కోస్తారు, పాతాలు ఇప్పించుకుంటారు, గల్లలు వేస్తారు, వెళ్ళిపోతారు.
దంటీలు ఏమైనా కడతారా?
ఆ దట్టీలు మొత్తం కడతారు.
దట్టీలు అంటే ఎట్లా అది? అంటే మొక్కులుండి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం కోరుకుంటే వచ్చే సంవత్సరం
అదే మన మొక్కును బట్టి వచ్చే సంవత్సరం మొక్కు తెల్లారిపోతుంది.
సంవత్సరం సంవత్సరం చేస్తారు జాతర.
ఆడ కట్టిపోతారు, మొత్తం నాడాలు కట్టిపోతారు.
సంవత్సరం సంవత్సరం ఎనిమిది సార్లు నాలుగు కట్టిపోతారు. నువ్వు మీరేం పని ఇప్పుడు ఇప్పుడు వచ్చారు కదా, మరి జాతర కాదుగా,
జాతర కాకుండా మాకు మోకుడు వండే మోక్కినాం, దే యాటను కోసినాం, కోసినాం కోసినాం ఫాత్యాబడి ఇచ్చినాం, అయి మంచిగానే చేసిండు.
ఏం మొక్కిర్రు? దేవుని ఏటను కోసిరా? కోసిర్రా? అయిపోయిందా? మంచిగా చేసిండా? ఇప్పుడు ఈ దర్గా లోపలికైతే వచ్చినాం. ఇదే దర్గా. ఈ మొక్కులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ దీన్ని గట్టి అయితే పోతారంట. చుట్టుపక్కల ఉన్న రాజధాని ప్రాంతం వాళ్ళు, ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా వాళ్ళు అయితే మొత్తం ఈ దర్గా కాడికి వచ్చి ఇక్కడ దేవిని అయితే కొలుచుకొని అయితే పోతారంట. ఇది ఈ దర్గా స్పెషాలిటీ. Rachakonda ప్రాంతంలోనే ఉరుసు అయితే చూసినాం. ఇదే ప్రాంతంలో ఒక రైతు బావి దవ్వుతుంటే అక్కడ లింగం వెళ్ళింది శివుంది. ఆ లింగమే స్వయంభు లింగం అంటారు. అవి అక్కడ పెట్టింది శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి గుడి. అక్కడైతే టెంపుల్ ఉన్నది. ఇంకా ఆ గుడి అయితే దాదాపుగా ఆ శివలింగం వెళ్ళి చాలా రోజులు అవుతుంది. అది ఎండోమెంట్ గిట్ట చేర్పించాడు. ఇంతకుముందు ఒక రైతు ఉండి ఆయన సొంత పొలంలో పెట్టుకొని పూజలు అయితే చేసిండు. ఒక్కసారి మీరు గిట్ట ఆ శివలింగం అయితే చూడాలనిపిస్తుంది కదా, స్వయంభు శివలింగం. ఎందుకంటే రాజులేలిన ప్రాంతం కాబట్టి అక్కడ మనం వెళ్దాము. మీరు గిట్ట అందరూ అయితే రండిగా. స్వయంభుగా వెలిచిన ఈ లింగం చూసినట్టయితే శివరాత్రికి, కార్తీక పౌర్ణమికి అయితే జనాలు ఎక్కలేని జనాలు అయితే ఇక్కడికి వస్తారు, తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎవరైతే పెట్టుకుర్రో ఇప్పుడు ఎండోమెంట్లకు అయింది ఈ గుడి. అంటే ఇంకా ఈ శివునికి మన ఈ లింగానికి అయితే ఇంకా ఆ షెడ్డే ఉంది. గుడి కడతానికి అప్పట్లో చెప్పిరంట. మరి ఎవరికైతే దొరికిందో ఆ అమ్మనైతే ఈయనే ఉన్నది. వాళ్ళతోటైతే మాట్లాడదాం. పంతులు జస్ట్ ఇప్పుడే పోయినంట. బ్రహ్మసూత్ర శివలింగం అంట, సాక్షాత్తు శివయ్య దొరికిండు. ఈ వ్యవసాయం చేసే వాళ్ళైతే వీళ్ళే ఫస్ట్ తెచ్చుకొని పోయారు, ఈ దంపతులే. అమ్మ నీ పేరేం పేరు?
భారతమ్మ,
భారతమ్మ. ఏ ఊరు మీది?
నారాయణపురం.
నారాయణపురమా.
సో మా భూమి ఇది.
ఇక్కడ ఎందుకున్నారు మరి మీరు? ఎన్ని ఎకరాలు ఉందిరా?
ఎనిమిది ఎకరాలు.
ఎనిమిది ఎకరాలు ఉందా? మీ ఆయన పేరు ఏం పేరు?
మారయ్య.
మారయ్య. అంటే ఎట్లా దొరికింది స్వామి శివయ్య?
సామా స్వామి శివయ్యన. అక్కడ పెద్ద మట్టిగడ్డ ఉండే, ఇక్కడ బొందు ఉండే, అంతా గుల్లరాయి ఉండే. అయితే ఆ మట్టి ఇక్కడ కొట్టిస్తున్నాం. కొట్టిస్తుంటే పది ఫీట్ల కిందనే మూట కట్టెలు వెళ్ళి, మూట కట్టెలు తీసి పక్కకేసిరు. కడి వెళ్ళింది, కడి ఉన్నాం, కడి వెళ్ళింది, కడి తీసి పక్కకేసాం.
నువ్వు ఉన్నావా అప్పుడు?
పక్కకేసడానికి ఇంతలా గుండు ఉంది, దేశీ ఎరుగుతుందని దేశీ పళ్ళు దైవారు భయపడ్డారు. భయపడ్డ తెల్లారు ఏం చేసాం, వారు ఇంకింత మట్టి ఉందిరా కొడుదురా రా అని తీసుకొచ్చినాం. అల్కగా లేసింది దాంట్లోకి వెళ్ళి శివయ్య.
శివయ్య.
అరే ఇది దేవుడు, మనం కడి అనుకున్నాం, కడి కాదు దేవుడు అని అంతా బుడిదుండే బావి, అది మూట కొట్టే బావి, బావిలో వాడేసిర్రు.
మూట కొట్టే భయ.
ఆడ దర్గుంది కదా స్వామి, ఆ దర్గాలకి వెళ్ళి తీసి అంట తురుకోలు వాడేసిర్రట బావిలో.
అవును, బాయిల. ఆ బాయిల మీరు తవ్వుతప్పుడు మీకెళ్ళింది.
మాకెళ్ళి ఇప్పుడు వెళ్ళి పన్నెండు సంవత్సరాలు
పన్నెండు సంవత్సరాలు. ఆ నుంచి తీసుకొచ్చి ఎడబెట్టిర్రు, ఈయన పెట్టిరా?
ఈయన తేకపోదు. అదేమైందంటే అక్కడనే ఉండే నెల రోజులు. నేను మా ఊరి నారాయణపురం పంతులు దానికి పోయినా, పంతులు గిట్ట పోతరాజు వెళ్ళిండు, ఇవెట్టి వస్తురా పంతులు అన్న. పొద్దున అంటే వచ్చిండు ముసలిగుండు పంతులు, మా లగ్గం చేసిన ఆయన ఆయనే. అయితే వచ్చిండు, వచ్చి ఏడెళ్ళిందమ్మా అంటే గాడ వెళ్ళి గాడుంది పంతులు అని చూపించాం గడ్డ మీద పోయిండు. బిడ్డ ఇది పోతరాజు కాదు, వెనుకడికి దేవాన దేవతలు పూజ చేసిన దేవుడు ఈయన శివలింగం, బ్రహ్మసూత్రలింగం బిడ్డ, ఇది లీల పెట్టుకోర్రి మీకే మంచిది అన్నాడు.
ఉమ్. అని చెప్పిండు.
చెప్తే ఖర్చు ఖర్చు ఎంత పంతులు అన్న రెండు లక్షలు అడిగాడు.
అదృష్టం. ఆ. ఉమ్.
ఈ రెండు లక్షలు లేవు పంతులు, ఇప్పుడు దేశీలు కిరాయిలు ఇవ్వాలి, ట్రాక్టర్ కిరాయిలు ఇవ్వాలి, ఒక యాభై వేలు పెట్టిపో పంతులు అన్న.
ఉమ్. ఆ.
అంటే అన్నాడు, అమ్మ పంతులకే కావాలి యాభై వేలు, మంచి పదివేలు, ఐదుగురు బాపనోళ్ళు కావాలి, పదకొండు మెట్లు బీస్మెంట్ కట్టి పదకొండు మెట్లు కట్టి అట్లా పటికి చేసిపోతా, రెండు లక్షలు కావాలన్నాడు.
ఉమ్. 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 ప్రతిజ్ఞ చేసిపోతాడు. ఆ.
అంతలే ఇక నేను రెండు లక్షలు ఎడదవాలని వెనకకు జరిగిన మా అమ్మ చచ్చిపోయిందని కవర్ వచ్చింది.
ఉమ్. అయ్యో. ఆ.
ఈ నెల నెలకు సరిగ్గా నెల అయింది.
ఆ. ఏ, ఖర్చులు ఎక్కువైనాయి.
ఇక అక్కడ సాగుకోయినాం, ఇక మూడు వందలకు పోయినాం, తినాలకి ఉంటుంది కదా ఆడపిల్లల ఖర్చు.
అవును. ఉమ్.
తెచ్చి కాడ అయితే ఒక సాకలోడు ఎరకలోడు ఆయనే వండబెట్టినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇగో గిట్లా ఓడితే గాజు మోగినట్టు మోగేది వెళ్ళిన కొత్తల ఫస్ట్లా కంచులాగా మోగేది.
ఫస్టు కంచులాగా. ఆ! టంగ టంగని మోగేది.
అయితే కొడుకులు ఏం చేసిర్రు, ఏ ఇంట్లో బంగారం ఇగో ఈడికెళ్ళి బంగారం నింపి మీ దంగా నున్నడు చేసి దిగేసిర్రు అని రాళ్ళు ఎత్తేసారు మీద.
హ్మ్. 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 శివలింగం మీన? దేవుని మీన? ఆ!
వచ్చింది సామి, ఇగో పర్రి వచ్చింది ఈడికెళ్ళి అక్కడ దా కింది దాకా వచ్చింది నెత్తినాక.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇక మా ముసలి ఆయన ఏం చేసాడు, ఆడ ఆ గుడిసె కాడు ఉండేది, మేము ఈడు ఉండకపోయేది, ఇక్కడ లేకుండే.
అవును. హ్మ్.
టొంగు అని రానమ్మ ఎవరు రాళ్ళు ఎత్తేసారు అని ఆడంగ వాడు ఆడంగ వాడు ఉరికిండు.
ఆ!
మళ్ళీ ఇద్దరు వాటి లేవట్టిరట పలకదా ఆయన, ఇద్దరు వాటి లేవాటి ఎత్తేదాని వరకు ఇక గలీజ్ మాటలు వస్తాయి మా ముసలాయన.
ఆ! ఆ!
ఇక అడగోలిగా తిట్టిండట, మీరు దేవుని మీద ఎత్తేసిరా నాహడమైపోతారా సస్తారా అని సాపని పెట్టినాం, ఇద్దరం పెట్టినాం.
ఆ! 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 హ్మ్. హ్మ్.
కాతం ఆ ఎరకలోడు పీటికెళ్ళి లేకుండా పోయిండు.
హ్మ్.
ఇక్కడ ఎరకలోడు ఇద్దరు కొడుకులు యాక్సిడెంట్ అయి చచ్చిర్రు, సాకలోడు పీటికెళ్ళి కూడా పోయిండు.
హ్మ్. అయ్యో! ఆ!
ఈ దేవుని మీద రాళ్ళు ఎత్తేసిరు.
దీని మీద రాళ్ళెత్తేయకుంటే అయిపోవు. అయితే ఇంకోటేందంటే ఈ ప్రాంతంలో శివరాత్రికి ఎక్కువ మందొస్తారు. కార్తీక మ అంటే ఫస్ట్ మీరే చేసిర్రు కదా పూజలు దీనికి?
మేమేం చేయలేదు సావో, మమ్మల్ని బంగారు నందేలు తమ్ముకుర్రా అని కేసుల పాలు చేసిర్రు ఇక్కడ కొడుకులు, లమ్మడు కొడుకులు.
ఓహ్! ఇక్కడ లింగమే. మరి అది తీసుకొచ్చి ఈడ పెట్టి పూజలు ఆ రోజు నుంచి చేస్తుర్రు కదా!
యాలే ఎండో ఎండోమెంటనా నాలుగు నెలలు అయింది.
ఎండ్ ఎండోన్‌మెంట్ ఎప్పుడయింది? గవర్నమెంట్‌లోకి? హ్మ్. ఆ! హ్మ్.
నాలుగు నెలల కింద ఏమైందని నాలుగు నెలలు అయ్యింది దేవుడు వెళ్ళి.
నాలుగేండ్లు. ఆ!
అయితే వీళ్ళు అమ్మడోళ్ళు ఏం చేసిర్రు అంటే ఈడో గుండి ఆడో గుండి పెట్టి రోజు వచ్చి పొద్దుకంగా ఉండి లిప్పుకపోతారు నాలుగు తండాల మంది.
హ్మ్. ఆ! మీ ఆ!
ఇక వాళ్ళు అమ్మడోళ్ళు మేము ఒక్కరు ఉన్నాం.
అవును.
ఏం చేయాలి ఇప్పుడు నేనేమో అని నా కొడుకు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి అప్పుడు ఎమ్మెల్సీ ఉండే, ఆయన తానికి పోయిండు.
ఆ! హ్మ్.
పోయే వరకు ఎక్కడ పోయిర్రు ఆయన దేని మీద రేకులు వేస్తామని ఉండి లిప్పుకొని రేకులు తెచ్చిర్రు, నేను ఒక్కదాన్ని ఏం చేయరా అని ఫోన్ చేసిన.
హ్మ్. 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 హ్మ్.
చేసే వరకు ఎవరెవరు వచ్చిరామా అంటే మూడు తండాల మంది వచ్చిర్రు, ఒక దొనల మీద వాళ్ళు రాలేదని చెప్పిన.
హ్మ్.
ఆనంగానే ఇక పాల్వాయి గోవర్ధన్ రెడ్డి తోటి చెప్పిన, అప్పుడు ఎమ్మెల్సీ ఉండే ఈ దేవుడు దేవుడు వెళ్ళినప్పుడు.
అప్పుడు ఆయనున్నప్పుడు ఎండోమెంట్ చేసిండు ఆ,
అయితే గిట గిట సంగదు సంగతి సారు, ఇట మా భూమిలో వెళ్ళింది, భూమి మాదే, వెళ్ళింది మాదే, గిట లమ్మడోళ్ళు గిట గులాల రసులు కాడు లమ్మడోళ్ళు లేపి అంతా దౌర్జన్యం చేసింది సార్ అని ఇది చెప్పే వరకు అదే భూమి మీద అయినప్పుడు మీకు ఉంటుంది ఉండి లమ్మడోళ్ళు ఎందుకు ఇప్పుకపోతారని దౌర్జన్యం చేసి అందరు రసులు కానీ పాలతో సార్ అని చెప్పినాం.
ఉమ్, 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 ఉమ్,
చెప్పంగానే ఎంఆర్కు ఫోన్ చేసి ఆ శివలింగం కాడు ఉండి మీ దారానే చేసుకోరి అన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అక్కడ ఫోన్ చేయగానే పటువారిని తోలింది ఎంఆర్ఓ.
ఉమ్,
ఆ పటువారే మీరు గుండీల కాడికి రావద్దు, ఇక్కడ అడుగు పెట్టొద్దు, ఉండి ఎంఆర్ దా ఎంఆర్ ఆఫీస్ దారని అయ్యింది, ఇక రాకురి అని చెప్పింది.
ఆ, ఉమ్, పదం.
అట్టట మేము ఉండీలు లేదు, ఏ మీ ఉండీలు మీకు పీక్కపోరు అని చెప్పినాం.
ఉమ్.
ఇక కథ ఇక రాలే.
ఎండోమెంట్ అయింది. అయినాక ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ప్రాంతం మీ నీ స్థలమే కదా, మరి ఈ స్థలానికి డబ్బులు కానీ ఇప్పుడు మీకు ఏమైనా ఇస్తున్నారా?
మాదే.
ఇప్పుడు శివరాత్రి కానీ ఆడికి వచ్చినందుకు దేవుంది.
ఏది కానీ రెండు లైన్లు కడతా, దేవుని చుట్టూ ఎత్తిపోస్తా, అన్నీ చేస్తా.
ఆ, ఆ.
కానీ నేను అన్నాను నాకు సరే నాకు
కాదు, మీకు ఏమైనా కొలువు లాంటివి గిట్ట ఇయ్యలేదా ఎండోమెంట్ అయినాక?
నేను అన్నా మాకు ఒకటి ఆచ్మేను, ఒకటి సీపరిగి, రెండే.
ఆ, ఉమ్. ఆ ఆ రెండు జీతాలు నాకు గవర్నమెంట్ నుంచి.
ఇద్దరు కొడుకులు కదా, ఒక్కొక్కటి ఆచ్మేను, ఒకరికి సీపరు.
ఆ, స్థలం మీదే కాబట్టి.
మాదే చేసింది మేమే, పేసి తిరిగింది మేము, ఐదేళ్ళు పేసి తిరిగినాం శివయ్యకు.
ఆ, శివయ్యకు. ఆ,
ఆ భగవంతుడే మాకు పేసి కొట్టేపించిండు.
ఉమ్.
అప్పటి నుంచి ఒక కేరళకి
పేసి పడ్డాక అంటే దేవుడు వెళ్ళినాకనే కి- అదే పేసా?
కేసు, అదే పేసి దేవుని
అదే పేసు కోటి చుట్టూ తిరిగేది అని ఇంతకుముందు ఏం లేకుండే.
లేకుండే ఏర్పడ్డాయి.
దేవుడు వెళ్ళినాకనే ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ,
ఏర్పడితే కేరళకి వెళ్ళి ఒక గురువు వచ్చిండు.
ఉమ్,
ఆయన వచ్చి అన్నాడు, అమ్మా ఏం బాధ లేదు, నువ్వు ఏడవకు తుడవకు, కానీ దేవునికి దీపం మరవకు,
ఉమ్. రెగ్యులర్ రోజు దినం దినం.
దీపం మరవకు, మీ అందు నుండి దేవుడు వెళ్ళిండు, లోకం కాకులు మస్తుగా అనుకునే అని గాలి పోయినాయి అనుకో కానీ ఎదురు జవాబు.
ఉమ్, ఉమ్,
అయితే అలా ముందల ఏమేమో అంటుంటే ఆయన ముందర ఆయన వచ్చినప్పుడు నేను అడగోలుగా తిడుతున్నా.
ఉమ్. ఆ, తిట్టకు.
తిట్టేవరకు అమ్మ తిట్టకు, లోకం కాకులు గాలికి పోతాయి తిట్టినాయి, ఏమొద్దు అనుకోని అన్నీ ఆయనే చూసుకుంటాడు అన్నాడు.
ఉమ్, ఉమ్. అంతే. ఇప్పుడు నీకు ఏం కావాలంటే
జాబు కావాలని నేను కొట్లాడుతున్నా
ఆ ఎండోమెంట్ మీ స్థానంలో ఉంది కాబట్టి దీనికి దే- దేవునికి సేవ చేసుకోనికి రెండు నీకు ఒకటి రెండు కొలువులు ఇస్తే బాగుంటుందని అని అంటున్నారు.
అంతే. నాకు రాకుంటే వాయే, నాకు ఏజ్ ఎక్కువైంది, నీకు రా.
మీ ఇంట్లో
నేను నల్గొండ మూడు సార్లు తిరిగినా, ఇద్దరు కోడాన్లు, ఇద్దరు కొడుకులు, నలుగురు మన్మరాన్లు, ఇద్దరు మనుమలు.
మీ ఇంట్లో కోడళ్ళకు ఒకరికొకరికి ఉమ్. ఏమేమి పూజలు చేస్తారు రోజు ఈడ?
రోజు అభిషేకాలు అయితే
అభిషేకాలు. పంతులు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు వస్తాడు?
పదింటికి వస్తాడు, ఇక మంది వస్తే నైట్ దాకా ఉంటాడు.
ఉమ్. అంటే వచ్చిన వాళ్ళు వస్తూనే ఉంటారా? మస్తు మంది వస్తారా?
మస్తు హైదరాబాద్కి వెళ్ళి ఎక్కువ వస్తాడు.
శివరాత్రి నుంచి ఎంతమంది, శివరాత్రి రోజు ఎంత ఎంతమంది వస్తారు?
ఐదు రోజులు లైను సీపరి.
ఎంతమంది వస్తారు? అన్నదానం అట్లాంటి కార్యక్రమాలన్నీ పెడతారా?
ఓయమ్మ ఏ రెండు రోజులు అన్నదానం అందులో అన్నదానం
ఆ, తర్వాత కార్తీక పౌర్ణమి సోమవారం సోమవారం కొంతమంది వస్తుంటారు.
వస్తారు. సోమవారం నాడు మాత్రం కంపల్సరీ వచ్చి పూజలు చేస్తారు.
ఉమ్. గుడి ఎప్పుడు కడుతున్నారు మరి వీడికి?
గుడిగా ఎండోమెంట్ కట్టారు నాయన, వేస్ట్.
అంతే ఇక అడవిలా
అక్కడ రెండు ఎకరాలు భూమి ఇస్తాను, అది అది మూడు ఎకరాలు ఉంది.
దేవునికి. ఆ,
ఆ షెడ్ వేసిన కాడికి వెళ్ళి తూర్పుకు మేము ఇల్లు కట్టుకుంటాము.
ఉమ్, ఉమ్,
పనిమట్టికి రెండు ఎకరాలు ఉంది, అది రెండు ఎకరాలు ఇస్తాం. అంటే ఎండోమెంట్ వాడు అంటాడు మాకు పటకాయితం ఇయ్యి అంటాడు.
ఉమ్. లేదు.
లేదు అంటే లవణ్య పట్టుంది అప్పుడు ఇచ్చింది.
ఉమ్. ఆ, అదే అప్పుడు ఇచ్చింది. ఉమ్.
అయితే ఇప్పుడు నా కొడుకు కోర్టు చుట్టూ తిరుగుతుండు.
అయితే ఇదేనమ్మ చరిత్ర దేవుంది.
ఇక ఈ నారాయణపురం పోయిండు.
ఎక్కడ పోయిండు మరి పెద్ద ము- ముసలాయన ఎక్కడ పోయిండు? నారాయణపురం. చూసిరా, బ్రహ్మసూత్ర లింగం అంటే శివయ్య ఈ గీతలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చుట్టూ ఉన్న ఈ గీతలు ఏడ లింగానికి అయితే ఉండవంట. దీనికోసం వీళ్ళు ఐదు సంవత్సరాలు పేసి అంటే కోర్టు చుట్టూ పోవడం, వీళ్ళ పైన కేసులు పెట్టడము, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా కానీ నిత్యం ఇక్కడనే వండుకుంటూ దీపం పెడతారు. ఏదైతే ఇలా శిలకల్నే ఈ దేవుని పెట్టినాం కాబట్టి ఆ శివయ్యకు సేవ చేసుకోనికి మా ఇంట్లో ఎండోమెంట్ అయింది. ఓ రెండు జాబులు ఇస్తే కొలువు సీపరు గా సే- సేవ చేసుకోనికి రెండు ఇస్తే అయితే బాగుండింది అయితే అంటుంది. శివరాత్రి రోజు కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ, చుట్టుపక్కల ఉన్న హైదరాబాద్ జనాలు కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లాలు కానీ, దగ్గరున్న రంగారెడ్డి వాళ్ళు కానీ దేవునికి వచ్చి ఎంతో మంది పూజా కార్యక్రమాలు చేసి దేవుని అయితే చూస్తారు. ఇంకా రాచకొండలో ఇంకా మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర. Rachakonda ప్రాంతంలో అయితే మరి రేచర్ల పద్మనాయక రాజులైతే ఎంతో రాజ్యాలు ఏర్పాటు చేసినాక గెలిచిన తర్వాత వాళ్ళకైతే పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకి సతీమణులు ఉన్నారు. అయినా కానీ రాజులకైతే లవర్లు ఉంటారు కదా, వాళ్ళు సూనపానం కానీ మందు కానీ అమ్మాయిలతోటి కానీ వాళ్ళ లవర్స్ తోటి కానీ గడపాలంటే ఇగో గిట్ల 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 అవుపిస్తుంది చూడు, గదే భోగం దాని మంచం అంటారు. రేచర్ల పద్మనాయక రాజుల భోగ మంచం చూసిరు కదా. అమ్మయ్య చూసిరు కదా. మొత్తానికైతే రాచకొండలు అయితే ఏమేం గుట్టలు ఉన్నాయి, ఎవరెవరు రాజులు పరిపాలించారు, ఏమేం టెంపుల్ ఉన్నాయి, ఇప్పటికి దీన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అనే దాని మీద మంచి ముచ్చట పెట్టినాం. రాళ్ళు లే రాజులు వెళ్ళిన గడ్డ ఎట్లా ఉంది, బాగుంది కదా. అదేవిధంగా కొంచెం rachakonda నుంచి కొంచెం దూరం పోతే అల్లపురం గ్రామంలో అంటే సారల మైసమ్మ అని చెప్పి ఒక అమ్మవారు ఉంది. ఆ అమ్మవారి కోసం దాదాపుగా మొక్కులు చెల్లించుకోనికి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చుట్టుపక్కల ఉన్న పది రంగారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ, నల్లగొండ కానీ, ఖమ్మం కానీ అనేక మంది అక్కడ వచ్చి అమ్మవారిని మొక్కు తీర్చుకొని కోరిన కోరికలు తీర్చే మా సారల మైసమ్మ అమ్మవారి గిట ఉంది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఆ సారల మైసమ్మ అమ్మవారికి రోడ్డు లేదు. ఆ రోడ్డు ఒక్కటి అమ్మవారి దగ్గర వేయిస్తే అక్కడ ఉన్న భక్తులకు ఎంతో మంచిగా ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, ఏదైతే మనకు చాలా మంది అనుకుంటాం ఎక్కడనో మొగుల చరిత్ర, ఆ చరిత్ర ఈ చరిత్ర చెప్పుకుంటాం, మన దగ్గరనే మన చరిత్ర ఉంది, మన దగ్గరనే రాజులు వెళ్ళిన కోటలు ఉన్నాయి, మన దగ్గర అనేకమైన సంస్థలు ఉన్నాయి, మన దగ్గరనే అన్ని ఉన్నాయి. అందుకే మనం దీన్ని ఏం చేయాలంటే ప్రకృతి వనంలో రాజులేలిన దాన్ని మనం కాపాడుకోవాలి. ఒకప్పుడు ఇదే ప్రాంతం రాజులెళ్ళిన ప్రాంతమే. ఆనాడు నక్సలైట్లకు rachakonda దళంగిట అయింది, అవునా కదా? Rachakonda దళమైంది. ఈరోజు ఆ రోజు రాజులేలిర్రు, నక్సలైట్ ఏలిర్రు, ఈరోజు పోలీస్ కమిషనరేట్ పోలీస్ వాళ్ళు ఏలుతున్నారు. అందుకే ఈ ప్రాంతంలో అడుగు పెడితే ఎంతో మంచిగా ఉంది, ఎంత బాగుందంటే అంత మంచిగా ఉంది. మనందరం ప్రభుత్వానికి కానీ, లీడర్లకు కానీ, చుట్టుపక్కల ఉండే కడిలబావి తండా, తోబావి తండా, అల్లపురము, rachakonda, తిప్పాయిగూడెము, అనేకమైన ఊర్లు ఉన్నాయి. ఈ ఊర్ల ప్రజలు ఏం చేయాలంటే ఓట్లు అప్పుడేగా, ఓట్లప్పుడు ఎవరైతే నాయకులు వస్తారో అయ్యా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలి, ఈ ప్రాంతం టూరిస్ట్ ప్లేస్ కావాలి. ఊటీ ఎట్లా ఉంది, ఆ ఊటీ మనం ఎంతో దూరం పోతాం ఊటీకి, అట్లాంటి ప్లేస్లలో పోతే ఇక్కడ చూసినట్టుంటే మొన్న రీసెంట్గా rachakonda జలపాతాలు గిట్ట వచ్చిన ఎంత అద్భుతంగా ఉందంటే ఈ ప్రాంతం అంత అద్భుతంగా ఉంది. ఎక్కడనో సస్యశ్యామలంగా ఉంది, మనసు ఆహ్లాదకరంగా ఉంది. రాళ్ళు రాజు లేలిన గడ్డలు మనం నడుస్తుంటే ఎంత మంచిగా ఉంది, అంత మంచిగా ఉంది. అందుకే కదా మీ అందరికి చెప్తున్నా, దీన్ని రాచకొండని మనం కాపాడుకుందాం, దీన్ని టూరిస్ట్ ప్లేస్ చేద్దామని చెప్పి మనం అందరం కట్టుకట్టుగా ప్రభుత్వం అని చెప్తే ఆ ప్రభుత్వం అయితే దీన్ని చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది చూసినట్టుంటే కొత్తగా ఎవరైతే ఇక్కడికి రావాలనుకుని కోటను చూడాలనుకుంటే వాళ్ళకు ప్రశాంతంగా ఇది కూడా చేసిర్రు. ఇంకొకటి ఏంటంటే మీ రాజు ఏ ఊరికి రావాలన్నా ఏమైనా ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఆ ఊరికి ఒక చరిత్ర ఉంది, అక్కడ గుడి కానీ ఏదైనా కోటలు కానీ అక్కడికి రావాలనిపిస్తే ఈ వీడియో చూసినాక కింద మాత్రం కామెంటు, ఊరి పేరు, మండలం పేరు, జిల్లా పేరు పెట్టుర్రి. ఖచ్చితంగా ఆ ఊరికి వచ్చి మంచి ముచ్చట పెడదాం. ఏంది అట్లా వస్తుర్రు? ఉంటా మరి, టాటా.